భక్తులు అందరికీ నమస్కారం. ఇది అప్పన్న స్వామి కొండ. వైజాగ్ సింహాచలంలోని ఉంది. ఈ కొండ పేరు సింహాద్రి. ఈ కొండపై వెళ్తుంటే ఎంతో చక్కగా ఉంటుంది. ఈ కొండ దారి మూడు కిలో మీటర్సు. కొండపైన చూస్తూ ఉంటే వైజాగ్ ఎంతో చక్కగా కనిపిస్తుంది. మే పదిన అప్పన్న స్వామి నిజ రూపంలోని కనిపిస్తాడు. దీనిని చందనోత్సవం అంటారు. ఇది ఏడాదికి ఒక్కసారే చేస్తారు. కొండపై గంగాధార తెలుసా? స్వామి వారి కృపతో నీళ్ళు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. స్వామివారికి ఇష్టమైనవి ఏమిటో తెలుసా? సంపెంగి తులసి మాల. ప్రసాదం ఏమిటో తెలుసా? పులిహార లడ్డు. కొండపై వెళ్తూ ఉంటే జీడిపళ్ళు, సంపెంగి పూలు గుమగుమ వాసన వస్తున్నాయి. తొలి పావతం నుంచి మెట్ల మార్గం ఉంది. ఇక్కడ స్వామి వాళ్ళ ప్రసాదం భోజనాలు కూడా చేయొచ్చు. కొండపైన రెండు ఘాటు రోడ్లు ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. స్వామివారు గంధం పూసుకొని గుమ్మడి పండి ఆకారంలోని ఉంటారు. కొండపైన నక్షత్రం వనం ఉంది. తప్పకుండా వెళ్ళి రండి. ఓం నరసింహస్వామి నమః.
భక్తులందరికీ పునర్దర్శన ప్రాప్తిరస్తు.